శివాలయానికి ముందు ఉండకూడదు, విష్ణువాలయానికి వెనకాల ఉండకూడదు అంటారు ఓ సామెత. శివాలయానికి ముందు ఇల్లు కట్టుకోకూడదురా మా చిన్నతనంలో చెప్పేవారు, నవ్వుతూ చెప్పేవారు, పైగా ఏమిటో తెలిసేది కాదు. విష్ణువాలయానికి వెనకాల ఉండకూడదురా అనేవారు. పెద్దయ్యాక తెలిసింది శివాలయానికి ముందు ఎందుకు ఉండకూడదు గంభీరమైన ఆలోచన అది. శివుడు శివుడు గుళ్ళోకి మీరు వెళ్ళేవాళ్ళని గమనించండి. శివుడు యోగి, త్యాగి, జోగి, బైరాగి. ఏనుగుతోలు, బూడిద, జుట్టు, నూనె రాయని జుట్టు, కపాలాలు, ఇవన్నీ ఏమిటండి? బైరాగు లక్షణాలు. అందుకని శివాలయానికి వెళ్ళేవాళ్ళు కూడా ఎక్కువ మీరు చూస్తే కాపాలికులు, యోగులు, జోగులు, బైరాగులు, సన్యాసులు, భిక్షుకులు, పరివ్రాజకులు, అవధూతలు, యతులు వీళ్ళే పెడతారు సాధారణంగా. శివాలయంలో బైరాగులు ఉంటారు, బైరాగ మఠం అంటారు. శివాలయానికి ముందు ఎవరైనా సంసారులు ఇల్లు కట్టుకున్నారనుకోండి, వీళ్ళు ఏం చేస్తూ ఉంటారు? రకరకాల పదార్థాలు తినడం, రకరకాల సరసాలు ఆడుకుంటూ ఉండడం, అలాగే దండం మీద రకరకాల వస్త్రాలు ఆడవాళ్ళవి, మగవాళ్ళవి, అమ్మాయిలవి, అబ్బాయిలవి అన్నీ ఆరేయడం, ఇవన్నీ ఉంటాయి కదా. ఈ సన్యాసులు, యోగులు, బైరాగులు, యతులు ఇలా పెడుతూ ఉంటే అవన్నీ చూస్తారు. వాళ్ళకి మళ్ళీ సంసారం మీద భ్రమ కలుగుతుంది. భార్యాభర్త అక్కడ కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇద్దరు ఆరు బయట మంచం వేసుకుని శివాలయానికి ముందు ఇల్లు కట్టుకున్నారు అనుకుందాం, సరదా కొత్తగా పెళ్ళయింది, వాళ్ళు సరదాగా సరసం ఆడుకుంటూ ఉంటే ఈ బ్రహ్మచర్యం పుచ్చుకున్న వాడికి భ్రమ పుడుతుంది. అయ్యే ఎంత బాగుంది, అనవసరంగా సన్యాసం పుచ్చుకున్నాం అని ఇది భ్రమ కలిగే అవకాశం ఉంది. అందుకని శివాలయానికి ముందు ఇల్లు కట్టుకోద్దన్నారు. ఎంత ఆలోచిస్తారో చూడండి మన వాళ్ళు. రెండోది, ఇది గంభీరంగా ఉంది, బాగుంది. విష్ణువాలయానికి వెనకాల ఎందుకు వద్దన్నారు అంటే, శివాలయంలో ప్రసాదాలు ప్రత్యేకంగా ఉండవు, మహా అయితే కొబ్బరికాయ అంతే. ఇంకా అక్కడ శివుడికి ఇవన్నీ ఇష్టం ఉండవు, నీళ్లు కొబ్బరికాయ అంతే. కొబ్బరికాయ కూడా తర్వాత పెట్టారు, ఆయనకి నీళ్లు చాలు. ఏదో దేవుడు గుళ్ళోకి వచ్చాక ప్రసాదం ఏదో ఒకటి పెడ, కొబ్బరికాయ మొక్క పెడతా. విష్ణు ఆలయంలో అమ్మ విష్ణువు భోగపురుషుడు, అమ్మో ఎన్ని ఆభరణాలు వెంకటేశ్వర స్వామికి మీకు ఎన్ని రకాలు చేయించినా ఇంకా ఏదో ఖాళీగా ఉందంటాడు ఆయన. ఆయన భోగ ఆయనకి పులిహోర, దద్దోజనం, చక్ర పొంగలి, చిట్టుగారులు, వాళ్ళు చాలా రోజుకో ప్రసాదం పెట్టాల్సిందే. అందుకని విష్ణుమూర్తి గుడికి వెనకాల కట్టుకుంటే ప్రమాదం ఏమిటంటే, ఈ ప్రసాదాలన్నీ ఆకుల్లో పెడతారు, తినేసాక ఆకు వెనకాల పారేస్తారు, గుడి ముందు ఎవరు పారేయరు, తప్పది, వెనకాల పారేస్తారు. అంచేత వెనకాల ఇల్లు కట్టుకుంటే ఇక వాడు వేరే తాటాకులతో ఇంటికి కప్ప ఎక్కల, ఈ ఇస్తరాకులు సరిపోతాయి, తినేసిన ఆకు ఎంగిలాకులు. అంచేత నీ ఇంటి మీద అంతా ఎంగిలాకులే ఉంటాయి నాయన, అందుకని విష్ణుమూర్తి గుడికి వెనకాల ఉండొద్దు అన్నారు. ఎందుకంటే సాధారణంగా మనకు చూడండి, ఎప్పుడైనా ఇప్పుడు పూర్వం, ఇప్పుడంటే ఏవో పార్టీల్లో తొట్లు అవి పెడుతున్నారు, పూర్వం ఏముండేవండి, పందిళ్ళు వేసేవారు, భోజనాలు పెట్టేవారు, ఆకులు ఎక్కడ పారేయాలంటే ఆ బయట పారేసేవారు. బయట పారేసే ఆలోచన ఉన్నవాడు కూడా వెనకాలే పారేస్తాడు, ముందు పారేయడు కదా. అందుకని విష్ణువాలయం వెనకాలకి వెళ్ళి గోడవతలు పారేస్తాడు. ఆ గోడవతలు ఎవడన్నా ఇల్లు కట్టుకుంటే ఇక వాడి ఇంటి నిండా ఈ ఇస్త్రాకి, ఈ పుల్లె ఇస్త్రాకులే ఉంటాయి, ఇంకా ఎంగిలాకులన్నీ. నేను అందుకని విష్ణువాలయానికి వెనకాల ఉండొద్దన్నారు, శివాలయానికి ముందు ఉండొద్దన్నారు. ఎన్ని ఆలోచించి చెబుతారని అసలు సామెతల కంటే విద్య లేదు నిజానికి. లోకజ్ఞానం బాగా రావాలంటే సామెతలు చదవాలి, అందుకే లోకోక్తి అంటారు. అటువంటి మంచి లోకోక్తులతో, చలోక్తులతో మళ్ళీ మనం కలుద్దాం.